హరి ఓం. ఓం నమ శివాయ నమః. పంచాక్షరి మంత్రం మనం ఎన్నోసార్లు చెప్పుకుంటుంటాం. మన భారతదేశంలో హైందవ సనాతన ధర్మంలో పిల్లలకు పెట్టే పేర్లు ఎందుకు దేవుడి పేర్లు, దేవత పేర్లు, అమ్మాయిలకు అబ్బాయిలకు దేవుళ్ళ పేర్లు పెడతారు అంటే ప్రతి పేరు కూడా ఒక మంత్రమే. ఆ మంత్రాన్ని అనుసరించి అనుసంధించి మనకు శాస్త్రాల్లో పంచాంగంలో అన్నీ నిర్మిస్తారు. ఈ పేరు పెట్టుకుంటే ఈ వ్యక్తి జీవితాంత సుఖంగా ఉంటారు, ఈ అమ్మాయి ఉన్నతమైన భవిష్యత్తుతో బతుకుతుంది, ఇలా సందేశం ఇస్తారు. అంటున్నప్పుడు వెంటనే ఇంకొక వ్యక్తి, అయ్యా గురువుగారు మీరు ఆనందో బ్రహ్మ అనేది ఏదో కొద్దిగా చెప్పారు, అసలు ఈ జ్ఞానమంతా ఆనందం ఎలా ఎందుకు ఇస్తుంది? జ్ఞానం ఆనందాన్ని ఇవ్వాలనా? జ్ఞానం ఆనందమా? కాకపోతే అది ఏమైనా బాధాకరమా, దుఃఖకరమా? నాయన, దైవ జ్ఞానం ఎప్పుడు కూడా ఆనందమయమే. దైవ జ్ఞానం కాకుండా వ్యతిరేకంలో ఉండే జ్ఞానం అంతా కూడా దుఃఖమయమే. ఇంతే తేడా, ఇంకేమీ లేదు. దైవానికి సంబంధించిన జ్ఞానం మీరు గ్రహిస్తే అప్పుడు ఆనందం, లేదు అంటే లేదు. ఎందుకు అనేక మంది మనకు అనేకం చెప్పి ఉన్నారు. అయితే అద్వైతాన్ని పూర్తిగా అర్థం చేసుకొని చెప్పినటువంటి ఆదిశంకరాచార్యులు చెప్పినటువంటి ఒక అద్భుతమైనటువంటి మూడు వాక్యాలు ఉన్నాయి. ఆయన ఆనందో బ్రహ్మ, బ్రహ్మసూత్రాలకు భాష్యం రాశారు ఆయన, నారాయణ స్తోత్రం రాశారు, మహిషాసుర మర్దిని స్తోత్రం రాశారు. ఆయనవన్నీ ఈరోజు వేదాలై వెలుసులుతున్నాయి. అటువంటి ఆదిశంకరాచార్యులకి ఎక్కడ దేవాలయాలు కనబడదేమో. దేవాలయాలు ఉండాలి. ఆదిశంకరాచార్యుల దేవాలయాలు, రామానుజాచార్యుల దేవాలయాలు, ఇలాంటి జ్ఞానుల యొక్క దేవాలయాలు మనం పెట్టుకోవాలి. అహం బ్రహ్మాస్మి ఒకే ఒక మాట. అహం అని చివర కనుక్కున్నది జ్ఞానమే బ్రహ్మము. జ్ఞానానికి మించింది బ్రహ్మం అనేది ఇంకేదీ లేదు, అదే బ్రహ్మం. జ్ఞానమే బ్రహ్మం అంటే ఏమి? అయమాత్మ బ్రహ్మ. అహం బ్రహ్మ అంటే అయమాత్మ బ్రహ్మ అని మళ్ళీ చెప్తాడు. అహం అందరూ ఏమనుకుంటారు, అహం బ్రహ్మ అంటే అహంకారం బ్రహ్మమేమో, మన అహంకారంతో విర్రవీగవచ్చు, మన ఇష్టం వచ్చిన ఆటలాడచ్చు, ఎవరితో ఏ విధంగానే ప్రవర్తించవచ్చు. ఎందుకు? అహం బ్రహ్మ, నేను అహంకారం, నేను బ్రహ్మను కనుక నేను చెప్పినట్టే వినాలి.
ఇది ఇలా మానవులు అజ్ఞానంతో కొంచెం పక్కదారిలో పోయేదారిలో ఉంటుంది. ఒక వాక్యాన్ని, సత్యధర్మాన్ని, సత్యస్వరూపాన్ని అర్థం చేసుకునే దాంట్లో ఉంటుంది. అహం బ్రహ్మ అన్నప్పుడు ఆయన ఏమన్నాడు? అయమాత్మ బ్రహ్మ, నాలో ఉన్నది బ్రహ్మం. ఏముంది? ఆత్మస్వరూపమై ఉంది. ఆత్మస్వరూపమైనదే బ్రహ్మం. ఆత్మస్వరూపమైన బ్రహ్మం అన్నప్పుడు ఏమవుతున్నది? ఆనందమే కదా, ఆనందో బ్రహ్మ. ఆత్మ అనేది సర్వ విధాల అన్ని వేళలా ఎప్పుడు ఆనందిస్తూ ఉండడం అనేది భగవంతుడిలోనే ఉంటుంది. ఎందుకే ఏ భక్తుడైనా, ఏ జ్ఞాని అయినా, ఏ యోగి అయినా, ఎవరైనా నిత్యం భగవంతుడిలోనే సంచరిస్తూ ఉంటుంది. వాళ్ళ యొక్క ఆత్మ ఆయనలోనే వెతుక్కుంటూ ఉంటుంది, ఆయన్నే ఉచ్చరిస్తూ ఉంటుంది, ఆయనే స్మరిస్తుంది, స్మరణ చేసుకుంటుంది, ధ్యానిస్తుంది, తపస్సు చేస్తుంది, ఆలోచిస్తుంది. అయ్యా పరమాత్మ, నన్ను మానవ శరీరం ఇచ్చావు, ఏం చెయ్యాలి నేను? మంచిని ఏం చెయ్యాలి? ఎవరికి మంచి చెయ్యాలి? ఇలా ఆలోచించదే నాయన ఆనందో బ్రహ్మ. ఆ తర్వాత ఇంకొకటి అన్నాడు ఆయన, తత్వమసి. తత్వమసి అయమాత్మ బ్రహ్మ అంటే నాలో ఉన్నది ఈ శరీరం కాదు, ఈ శరీరం బ్రహ్మ కాదు, బ్రహ్మ సృష్టించిన బొమ్మ. ఈ శరీరాలన్నీ కూడా బ్రహ్మదేవుడు సృష్టించినటువంటి బొమ్మలే, మట్టి బొమ్మలు. కనుక ఈ మట్టి బొమ్మలను ఆడించేది, పాడించేది, అన్నీ చేసేది ఈశ్వరుడు. తత్వమసి, తత్ అంటే ఏమి? దైవం. అయ్యా దైవమా, త్వం నేను, త్వమేవ మాతాచ పితాచ, మీరే నాకు దేవతలు, నారే దేవతలు అయి ఉన్నాను. ఏమై ఉన్నాను? నా ఆత్మ అయి ఉంది. నా లోపల ఏముంది? ఆత్మ ఉంది. తత్వం అసి, మీరు నా లోపల ఉన్నటువంటి ఆత్మగా అయి ఉన్నారు. అసి అంటే అయి ఉన్నారు. తత్వం అసి, సత్యమే లోపల ఉన్నటువంటి ఆత్మే దైవంగా అయి ఉన్నది. ఈ వాక్యాలు చాలా మనకు జ్ఞానాన్ని ఇవ్వడానికి. ఆది శంకరాచార్యుల కంటే మించిన జ్ఞానవేత్తలు, తత్వవేత్తలు అనేక మంది ఉండవచ్చు. కానీ అద్వైతము అని మొదట అందరి ప్రపంచాన్ని చాటిన వ్యక్తి ఆది శంకరాచార్యుల వారు. ఎవరైతే దైవ జ్ఞానంలో రమించి, తమించి, ఆనందించి, పరవశించి, మైమరచి, మోహపరవశులై జ్ఞానం మీద మోహం, జ్ఞానం మీద మోహం ఉండాలి. మోహం అనేది భౌతిక విషయాల మీద కాదు అంటాడు ఆయన. అలా ఉండి ఆనందిస్తూ జ్ఞానమే బ్రహ్మం అనుకొని జీవిస్తారో వాళ్ళకి ఎప్పుడు కూడా హాయిగా ప్రశాంతంగా జీవిస్తారు. ఉన్నప్పుడు సకల సుగుణాలు మనకి రావాలి. ఎందుకు? ఆయనలో ఉండే గుణాలు మనం తెలుసుకోవాలి కదా. లేదు రాముడు అంటే ఏదో గుళ్ళో ఆయన విగ్రహం ఉంది, పక్కన లక్ష్మణ స్వామి ఉన్నాడా, పక్కన అమ్మ సీతమ్మ ఉంది, కింద హనుమంతుడు కూర్చోన్నారు. ఏంటా జ్ఞానం? ఎందుకు అక్కడ జ్ఞానం?
దేవాలయంలో రామాలయానికి వెళ్ళినప్పుడు రాముని మాత్రమే దర్శిస్తామా? లేదు, పక్కనే ఉన్న లక్ష్మణస్వామిని కూడా దర్శిస్తాం. ఎందుకు? లక్ష్మణుడు శ్రీరామచంద్రుడికి బహిర్ప్రాణం లాగా వాడు. ఆయన అంటే అంతఃప్రాణిలో బహిర్ప్రాణి అన్నీ ఆయన. అన్న యొక్క ప్రేమ కోసం, అన్న ఆనందం కోసం, వదిన సంతోషం కోసం తల్లిదండ్రులుగా భావించే వాళ్ళిద్దరినీ ఎంతో తన్మయత్వంతో, ప్రేమతో, అభిమానంతో అనేక విధాలుగా సేవలు చేసినవాడు లక్ష్మణస్వామి. ఇది దైవజ్ఞానం. జ్ఞానం అంటే ఇలా ఆలోచించాలి మనం. వెళ్ళాము, రాముని విగ్రహం చూసాం, ఆ తర్వాత నమస్కారం, పక్కన సీతమ్మ నమస్కారం అనుకుంటే ఏముంది? వాళ్ళల్లో ఉన్నటువంటి గుణాలు మనం చూడాలి, ఆ గుణాలు మనకు రావాలి. తలపెడతారు శ్రీరామచంద్రుడు. అప్పుడు ఆమె బాధపడుతుంది, అయ్యో నేను లేని అని. అప్పుడు వాల్మీకి అంటాడు, సందేహించకుమమ్మ రఘురాము ప్రేమను సీతమ్మ, సందేహించకుమమ్మ రఘురాము ప్రేమను సీతమ్మ, సందేహించకుమమ్మ. రఘుకులేశుడే ధర్మము వీడి మరో భామతో కూడిన నాడు, రఘుకులేశుడే ధర్మము వీడి మరో భామతో కూడిన నాడు, నాదు జపము తపము నా కావ్యం హృదయ గుణమ్మా, సందేహించకుమమ్మా. అద్భుతంగా ఘంటసాల గారు ఆ యొక్క గీతాన్ని పాడుతుంటే కళ్ళల్లో నీళ్ళలాగా వచ్చేవారు. ఒకే బాణము ఒకటే మాట, ఒకే బాణము ఒకటే మాట, ఒక భామకే రాముని ప్రేమ, మిన్నే విరిగి పడినా వ్రతభంగము కానీడమ్మా, సందేహించకుమమ్మా అని వాల్మీకి చెప్తుంటే ఆ తల్లి ఎక్కడో ఉప్పొంగిపోతుంది. ఇది మనం ఆలయంలో భగవంతుని దర్శించేటప్పుడు మనం చూడాలి. హనుమంతుడు రామబాణం కన్నా రామనామం గొప్పదని చాటినటువంటి మహాభక్తుడు. కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు, శ్రీకృష్ణం వందే జగద్గురు.